Praise the Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు నామంలో మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు వాక్య భాగములను మన యొక్క హృదయంలో ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవించుటకు సహాయము చేయును గాక. ఈ యొక్క ఉదయకాలంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి వాక్య అంశము దేవుని యొక్క మహాబలము. దేవుని యొక్క మహాబలము. వాక్య భాగము మనం చూసినట్లయితే యోబు గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనము. ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే కదా. గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఇక్కడ ఆయనను, దేవుని గూర్చినటువంటి ఇక్కడ మనకు వినబడుతుంది. అది ఎట్లా అంటే మెల్లనైనటువంటి గుసగుస శబ్దము లాంటిదే. అయితే గర్జనలు చేసేటువంటి ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడు ఎవడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మహాబలమును కనుగొన్న వాళ్ళు ఎంతైనది గ్రహించేటువంటి శక్తి ఎవరికి కూడా లేదు ఈ లోకంలో. మానవునకు అసాధ్యమైంది అది. ఎందుకంటే దేవుని యొక్క శక్తి ఎంతైనది అనేది గ్రహించగలిగినటువంటి వారు ఎవరు కూడా లేరు. దేవుని యొక్క మహాశక్తి, మహాబలము ఏ విధంగా ఉంది అనేది మనము వాక్య భాగంలో చూద్దాము. దేవుడు తన యొక్క పుడిసిటిలో జలములను కొలిచినటువంటి దేవుడు. తన యొక్క పుడిసిటిలో జలములను కొలిచినటువంటి దేవుడు. అదేవిధంగా జేనతో ఆకాశములను కొలచూచినటువంటి దేవుడు. ఇక్కడ జేనతో ఆకాశముల యొక్క కొలను చూసినటువంటి దేవుడై ఉంటున్నాడు. భూమిలో ఉన్నటువంటి మన్నును కొలపాత్రలో ఉంచినటువంటి దేవుడు. భూమిలో ఉన్నటువంటి మన్నును, భూమిలో ఉన్నటువంటి మన్నంతటిని కూడా తాను కొలపాత్రలో చూచినటువంటి దేవుడు. త్రాసులో ఇక్కడ పర్వతములను తూచిన దేవుడు. త్రాసులో పర్వతములను తూచిన దేవుడు. తూనిక చేత కొండలను తూచినటువంటి దేవుడు. గొప్ప దేవుడు, మహాబలము కలిగినటువంటి దేవుడు. ఇది మనము అసలు పలుకుతుంటే, ఒక్కొక్క మాట మనము పలుకుతున్నప్పుడు మనకు ఆశ్చర్యము కలగొచ్చు. ఎందుకంటే పుడిసిడితో దేవుడు జలములను కొల్చాడట. అదే విధంగా జేనతో ఆకాశములను కొలచూచినటువంటి దేవుడు. భూమిలో ఉన్నటువంటి మన్నంతటిని కూడా కొల పాత్రలో ఉంచినటువంటి దేవుడంట. త్రాసుతో పర్వతములను తోచిన దేవుడు. తూనిక చేత కొండలను తూచినటువంటి దేవుడు. ఒక త్రాసులో మనము ఎంతవరకు పెట్టగలుగుతాము అంటే అది ఎంతవరకు మోయగలుగుతుందో అంతే. కానీ భూమి మొత్తాన్ని కూడా దేవుడు అక్కడ త్రాసులో కొలిచినటువంటి దేవుడు అంట. మన దేవుడు మహాదేవుడు అయి ఉంటున్నాడు, అద్భుతకరుడు, అసలు మన ఊహకు అందనటువంటి దేవుడై ఉంటున్నాడు. మనం ఊహించలేము కూడా తన గురించి. తాను తన యొక్క మహాబలము ఎంతైనది గ్రహించగలవారు ఎవరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నిజంగా దేవుణ్ణి మనము గ్రహించలేనటువంటి మహాబలము కలిగినటువంటి దేవుడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 12వ వచనం ద్వారా ఈ యొక్క వాక్య భాగాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ వాక్యము అయినటువంటి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అదే విధంగా ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుణ్ణి నియమించినటువంటి దేవుడు. ఋతువులను తెలుపుటకు చంద్రుణ్ణి నియమించినటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా సూర్యునికి తన యొక్క అస్తమయ కాలంను కూడా తెలిపినటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. సూర్యునికి అస్తమయ కాలాన్ని తెలిపినటువంటి దేవుడు. కీర్తనలో 104వ అధ్యాయము 19వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఋతువులను తెలుపుటకు చంద్రుని నియమించాడు, సూర్యునికి అస్తమయ కాలాన్ని కూడా తెలిపినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు మహాబలము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అదే విధంగా ఆకాశమునకెక్కి మరలా దిగినటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నటువంటి దేవుడు. తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నటువంటి దేవుడు. బట్టలో నీళ్లను మూట కట్టినటువంటి దేవుడు మన దేవుడు. బట్టలో నీళ్లను మూట కట్టినటువంటి దేవుడు మన దేవుడు. భూమి యొక్క దిక్కులన్నింటినీ కూడా స్థాపించినటువంటి దేవుడు మన దేవుడు. కీర్తనలు మనకి సామెతలు 30వ అధ్యాయం 4వ వచనం ద్వారా ఈ వాక్య భాగం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆకాశంకెక్కి మరలా దిగిన వాడెవడు అని. అదే విధంగా తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నటువంటి దేవుడు, బట్టలో నీళ్లను మూట కట్టినటువంటి దేవుడు, భూమి యొక్క నలుదిక్కులను కూడా స్థాపించినటువంటి దేవుడు. మన దేవుడు మహాబలము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు మహాబలము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా గాలికి ఇంత బరువు ఉండవలెనని నియమించినటువంటి దేవుడు మన దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గాలికి ఇంత బరువు ఉండవలెనని నియమించినటువంటి దేవుడు మన దేవుడు. అదే విధంగా జలములకు ఇంత కొలత అని ఆయన వాటిని కొలిచి చూచినటువంటి దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యోబు 28వ అధ్యాయము 25వ వచనము ద్వారా.
గాలికి ఇంత బరువే ఉండాలని చెప్పినటువంటి దేవుడు, అదే విధంగా జలములకు ఇంత కొలత అని ఆయన వాటిని కొలిచి చూచినటువంటి దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన దేవుడు మహాబలము కలిగిన దేవుడు. మన దేవుడు, అతని దేవుని యొక్క మహాబలం ఎంతైనది గ్రహించగలవారు ఎవరునూ లేరు అని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా యోబు 9వ అధ్యాయం 6వ వచనము మనం చూసినట్లయితే, భూమి దాని స్థలంలో నుండి కదలించిన దేవుడు అని వాక్యము సెలవిస్తుంది. భూమిని దాని యొక్క స్థలములో నుండి కదలించిన, భూమిని కదలించినటువంటి దేవుడు, దాని యొక్క స్తంభములను అదర చేయు దేవుడు అని వాక్యము సెలవిస్తుంది. మన దేవుడు మహాదేవుడు అయి ఉంటున్నాడు, మహాబలము కలిగినటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. నిజంగా పుడిసిటితో తన యొక్క జలములను కొలిచిన కలిగిన దేవుడు, జేనుతో ఆకాశమును కొలిచిన దేవుడు, భూమి యొక్క మన్నును కొల్ల పాత్రలో ఉంచినటువంటి దేవుడు, తాసులో పర్వతములను తూచినటువంటి దేవుడు, తూనిక చేత కొండలను అక్కడ కొలిచినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఋతువులను తెలుసుకొనుటకై చంద్రుణ్ణి ఏర్పాటు చేసిన దేవుడు, సూర్యునికి అస్తమయ సమయమును సూచించినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆకాశమునకెక్కి దిగినటువంటి దేవుడు, తన యొక్క పిడికిలలో గాలిని పట్టుకున్నటువంటి దేవుడు, బుట్టలో ఇక్కడ బట్టలో నీళ్లు మూట కట్టినటువంటి దేవుడు, భూమి యొక్క నలుదిక్కులను కూడా స్థాపించినటువంటి దేవుడు, గాలికి ఇంతే బరువు ఉండాలని నియమించిన దేవుడు, జలంలో ఇంతే వరకే ఉండాలని కొలిచినటువంటి దేవుడై ఉంటున్నాడు. భూమి అంతటిని కూడా దాని స్థలంలో నుండి కదిలించిన దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు మహా బలము కలిగిన దేవుడు అయి ఉంటున్నాడు. ఇంత కలిగినటువంటి దేవుడు అంటే సృష్టి యావత్తును కూడా తన ఆధీనంలో ఉంచుకున్నటువంటి దేవుడు. సృష్టి అంతా కూడా పంచవాయువులు, పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు సహా దేవుని యొక్క మాటకు లోబడి ఉన్నవి. వాటి వాటి క్రమం చొప్పున అవి పనిచేస్తున్నవి. దేవుడు ఏదైతే నియమించాడో వాటి అనుగుణంగా అవి పనిచేస్తున్నాయి. కానీ దాన స్వరూపంలో తన పోలికలో నిర్మించిన మానవుడు మాత్రము తన మాట వినలేనటువంటి స్థితిలో ఉంటున్నాడు. అయితే ఈరోజు దేవుడు ఒకవేళ నీతో మాట్లాడినట్లయితే, దేవుడికి ఇన్ని చేయగలిగినటువంటి దేవుడు, పొడిసిళ్ళతో ఇక్కడ జలములను పట్టుకున్నటువంటి దేవుడై ఉంటున్నాడు, కొలిచినటువంటి దేవుడు, పర్వతములను త్రాసులో తూసినటువంటి దేవుడికి నీ యొక్క అప్పు కావచ్చు, నీ యొక్క అనారోగ్యము కావచ్చు, నీ ఉద్యోగము కావచ్చు, నీ వివాహము కావచ్చు, నీ ఆర్థిక సమస్యలు కావచ్చు, నీ గర్భఫలము కావచ్చు, నీకున్నటువంటి సమస్త వేదన దుఃఖము కావచ్చు, ఇవన్నీ కూడా దేవునికి చాలా చిన్నవి. అవి ఆయన దృష్టికి చాలా స్వల్పమైనవని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. అదే యోబు గ్రంథము 26:14వ వచనములో, నిజంగా దేవుణ్ణి నీవు ప్రేమించినట్లయితే, నా యందు నీవు, నీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల నన్ను ఏది అడిగినను అది ఇస్తానంటున్నాడు దేవుడు. దేవుని యందు మనము ఉన్నట్లయితే దేవుడు మనకు సమస్తమును కూడా దయచేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడై ఉంటున్నాడు. సమస్త సృష్టి యావత్తును కూడా తన ఆధీనంలో ఉంచుకున్న దేవుడికి నీ యొక్క సమస్య, నా యొక్క సమస్య, నీ యొక్క అవసరత, నా యొక్క అవసరత చాలా చిన్నది. మనం కొన్నిసార్లు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మన అహంకారంతో, మన గర్వంతో అంటాం, నువ్వు నా కాలి గోటికి కూడా సరిపోవు అని. కానీ సృష్టి యావత్తును సృష్టించినటువంటి దేవుడు, మహాబలము కలిగినటువంటి దేవుని యొక్క పాద ధూళికి కూడా సమము కాదేమో మన సమస్యలన్నీ, మన వేదనలు, మన బాధలు, దుఃఖము. ఆయన ధూళిలో ఒక రవ్వ అయి ఉంటాయేమో అవి. అంత స్వల్పమై ఉంటవి దేవుని దృష్టికి. మనము దేవుణ్ణి ప్రేమిస్తే, మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే, మనము దేవుణ్ణి హత్తుకొని ఉంటే, మనము ఆయన మాట వింటే కనుక మనకున్నటువంటి సమస్యలన్నిటి నుండి మనము విడుదల పొంది మనము సంతోషంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సమృద్ధిగా జీవించాలి అంటే ఆయనను హత్తుకుందాము, ఆయనను ప్రేమిద్దాము, ఆయనకు లోబడి ఉందాము, ఆయనను మాత్రమే ఆశ్రయించి ఉందాము. సృష్టి యావత్తు ఆయన ఆధీనంలో ఉంది. నీ నా సమస్యలన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉన్నవి. కనుక ఆయనకు లోబడి ఆయనను ప్రేమిస్తూ జీవిద్దాము. ఈ వాక్యము నిన్ను హెచ్చరించినట్లయితే నిన్ను నీవు పరీక్షించుకొని, పరిశోధించుకొని, సరి చేసుకొని, సరిదిద్దుకొని సక్రమమైనటువంటి మార్గంలో జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు ఆ విధంగా జీవించుటకు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. ఆమేన్.